Hi, hello, నమస్తే, welcome back to my channel. ఇదైతే నల్ల ఉమ్మెత్త చెట్టు. వీటి ప్రయోజనాలు అయితే తెలుసుకుందాము కొన్ని. ఈ చెట్టు మెయిన్ అయితే మన ఇంటి ముందర ఉంటే నరదిష్టి నుంచి అయితే ఖచ్చితంగా కాపాడుతుంది. బ్లాక్ మ్యాజిక్ నుంచి కాపాడుతుంది. ఇంకా మోకాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు, మైగ్రేన్ తలనొప్పికి నల్ల ఉమ్మెత్త ఆకులు తీసుకొని నువ్వుల నూనెలో వేడి చేసి రాసుకుంటే మంచి ఉపశమనం అయితే ఉంటుంది. అలాగే ఒత్తైన జుట్టుకు మంచి ఔషధము, కురుపులకు, అధిక బరువు ఉన్న వాళ్ళకు ఈ మొక్క దివ్య ఔషధము. స్త్రీలలో స్తనవాపుకు ఉమ్మెత్తాకు చాలా బాగా పనిచేస్తుంది. సాధారణంగా కోతి, పిచ్చుకుక్క కరిచిన వాళ్లకు ఈ ఆకు రసం ముద్దగా చేసి రసం పిండి గాయానికి మర్దన చేస్తే విషం శరీరానికి అయితే పాకదు. ఉమ్మెత్త రసాన్ని గజ్జి, తామర పుండ్లు ఉన్న చోట రాస్తే అతి త్వరగా నయమవుతుంది. తలలో పేలున్నవారు ఆముదంలో ఈ రసం కలిపి రాస్తే కురుపులు నయం అవుతాయి. అరికాళ్ళ మంటలు, తిమ్మిర్లు ఈ ఆకు రసాన్ని రాస్తూ ఉంటే ఆ సమస్య నుంచి త్వరగా ఉపశమనం అయితే వస్తుంది. ఆయుర్వేద సలహాలతో ఇంకా చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ చెట్టు మన ఇంట్లో ఒక దివ్య ఔషధం లెక్క. చూడండి, వీటి కాండాలు కూడా నల్లగానే ఉన్నాయి. నరదిష్టి నుంచి అయితే చాలా బాగా కాపాడుతుంది. మన ఇంటి ముందర ఉంటే మనకు మంచిదే. ఇంకా మెడిసిన్స్కి అయితే ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇంకా వేటి వేటికి నాకు తెలిసిన కొన్ని అయితే చెప్తున్నాను. ఇంకా చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. Please subscribe my YouTube channel. ఇదైతే తెల్ల ఉమ్మెత్త చెట్టు. దీని గురించి ప్రయోజనాలు అయితే నాకు సరిగ్గా అయితే తెలీదు. ఖచ్చితంగా అయితే మెడిసిన్స్కి, ఆయుర్వేదానికి అయితే ఉపయోగిస్తారు. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. Please support me, subscribe my YouTube channel.